గ్రూప్ 1 ఫలితాల్లో ఎంపికై ఎంపీడీఓలుగా శిక్షణ పొందుతున్న ట్రైనీ అధికారులు చేగుంట మండలంలోని చిన్నశివనూరు గ్రామాన్ని శుక్రవారం సందర్శించారు. శిక్షణలో భాగంగా గ్రామ స్థాయి పరిపాలనా విధానాన్ని తెలుసుకున్నారు. సీఈఓ శిక్షకులు అనిల్ కుమార్, చేగుంట ఎంపీడీఓ చిన్నారెడ్డి శిక్షణ పొందుతున్న ట్రైనీ ఎంపీడీఓలకు గ్రామ, మండల, జిల్లా పరిషత్ల పరిపాలనా విధానాన్ని వివరించారు. చిన్నశివనూరుతో పాటు పలు గ్రామాల్లోని నర్సరీలు, డంపింగ్ యార్డులు, శ్మశాన వాటికలు, స్ట్రీట్ లైట్లతో పాటు పలు అభివృద్ధి పనులను చూపించి గ్రామ స్థాయిలో అభివృద్ధి ఏ విధంగా ఉంటుందో వివరించారు. గ్రామ పంచాయతీ రికార్డులను అభివృద్ధి కొరకు అధికారులు ఏ అంశాలపై దృష్టి సారించాలి, ఏ విధంగా గ్రామాలను అభివృద్ధి చేయాలని అంశాలను గురించి ట్రైనీ అధికారులకు ఎంపీడీఓ వివరించారు. ఈ సందర్భంగా సీఈఓ అనిల్ కుమార్ మాట్లాడుతూ గ్రూప్ 1 లో ఎంపికైన 53 మంది నూతన ఎంపీడీఓలకు శిక్షణ కార్యక్రమంలో భాగంగా చేగుంట మండలంలోని పలు గ్రామాలు జరుగుతున్న అభివృద్ధి, డంపింగ్ యార్డ్, శ్మశాన వాటికల, నర్సరీలను, అదేవిధంగా మండల, గ్రామ స్థాయిలో అభివృద్ధి ఎలా అనే అంశాలపై వారికి శిక్షణ ఇచ్చినట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ చిన్నారెడ్డి, ప్రశాంత్, సజాలుద్దీన్ తదితరులు పాల్గొన్నారు.
చెప్తారు వాళ్ళు.
డిఫరెంట్ జిల్లా కలెక్టర్ అయిన
ఆయన.
అన్ని జిల్లాల కలెక్టర్ అయిన వాళ్ళకు ఇది కన్స్ట్రక్షన్ ఆఫ్ సెగ్రిగేషన్ షెడ్ అయింది. సో మనకు అప్పుడు ఏంటంటే గ్రామ పంచాయతీలో ఎక్కువ చెత్త పేరుకపోతుందనే ఉద్దేశంతో అప్పుడు వచ్చారు.
बार बार बोलने का పని మళ్ళీ
సార్ అనిల్ సార్, సో ఇది కన్స్ట్రక్షన్ ఆఫ్ సెగ్రిగేషన్ షెడ్.
రండి రండి సార్.
సో మనకు ఇది కూడా పూర్తిగా ఎంజీ నరేగా కింద. సో ఇది 2.5 యూనిట్ కాస్ట్ కింద ఇచ్చాం మనము. సో దీంట్లో ఏంటంటే మనకి కంప్లీట్గా కన్స్ట్రక్షన్ మొత్తం గ్రామ పంచాయతీ చేసేసిన తర్వాత మనకి పేమెంట్ అనేది సేమ్ యాజ్ యూజువల్ ఇంతకుముందు ప్రొసీజర్ ఎట్లా చేసామో అట్లా చేస్తాము. దీంట్లో మెయిన్గా ఒక డ్రైయింగ్ ప్లాట్ఫామ్ ఒకటి, తీసుకొచ్చే చెత్త ఇక్కడ డంప్ చేసి దీంట్లో సెగ్రిగేట్ చేయడం. తర్వాత ఏదైతే మనకు వర్మి యూనిట్స్, సో ఇనిషియల్గా నాడేపిచ్చామైనప్పటికీ కూడా దాన్ని మళ్ళీ కన్వర్ట్ చేసాము వర్మి కింద. సో వర్మ్స్ దాంట్లో వేసిన తర్వాత అది వర్మి తయారైపోతుంది. సో ఇవి చిన్న యూనిట్స్ వచ్చేసి మనకు డిఫరెంట్ డిఫరెంట్ ప్లాస్టిక్ సంబంధించి కానీ, వేస్ట్ బ్యాగ్స్ కానీ, చెప్పల్స్ కానీ, సో అట్లా సో సెగ్రిగేట్ చేసి దాని ప్రకారం కాంపోనెంట్స్ డివైడ్ చేసి, సో ఇవంతా ఆ వర్మి గ్రామ పంచాయతీ సెల్ చేసుకుంటారు.
హలో, నమస్తే నమస్తే.
తర్వాత పర్చేజ్ వాళ్ళకు అమ్ముతారు. గ్రామ పంచాయతీలో ట్రాక్టర్ మనం ఏదైతే ఇంతకుముందు చెప్పాం కదా, ట్రాక్టర్ మల్టీపర్పస్కి వాడతాము.
యారు వస్తాం, ఒక 15 నిమిషాలు క్యూలో ఉన్నాం.
ఒకటి మార్నింగ్ టైంలో ఏదైతే చెత్త కలెక్షన్ చేసుకొని వస్తుంది, తర్వాత వన్స్ ఈ వర్క్ అయిపోయిన తర్వాత అది ప్లాంటేషన్కి మనకు వాటర్ ట్యాంకర్గా వెళ్తుంది. సో అందుకని చెప్పేసి మల్టీపర్పస్ యాక్టివిటీస్ ఉన్నాయి కాబట్టి మన గ్రామ పంచాయతీ ఒక ట్యాంకర్ ప్లస్ ట్రాక్టర్ అనేది పర్చేజ్ చేయడం జరిగింది. సో ఇది మెయిన్గా సెగ్రిగేషన్ షెడ్. సో దీంట్లో వర్మీ కాంపోస్ట్ తయారు చేయడానికి ఇది మనం
దీనికి ఎస్టిమేషన్ కాస్ట్ ఎంత?
2.5 lakhs ఇది unit cost, estimation cost 2.5 lakhs. So అన్ని గ్రామ పంచాయతీలు అయిపోయినాయి, 100% అయిపోయినాయి. సో ఇది ప్లాస్టిక్ వచ్చే సెల్ చేస్తారు. ఈ వర్మి కూడా మనకు వాడుకోగా మిగిలింది సెల్ చేస్తారు.
ఇది జీపీ ఏరియా.
జీపీ
ఈ మధ్యన మనకు గ్రూప్ వన్ ఫలితాల్లో ఎంపికైన వారి నుంచి ఎంపీడీఓస్గా అపాయింట్ అయిన వాళ్ళు పంచాయతీరాజ్ శాఖ ద్వారా మనకు హైదరాబాద్లో తెలంగాణ గ్రామీణాభివృద్ధి సంస్థ దగ్గర మనకు 2 వారాల పాటు ఫౌండేషన్ ట్రైనింగ్ జరుగుతుంది.
యాక్చువల్లీ ఇది అయిపోయిన తర్వాత ఈ బిల్డింగ్ అయిపోయిన తర్వాత ఇది పర్చేజ్ చేసి ఊళ్ళో పెట్టేసి కంప్లీట్ తర్వాత దీన్ని స్టార్ట్ చేస్తాం. అది 15
దానిలో భాగంగా మనకి ఈ ట్రైనింగ్ 13వ తేదీ నాడు నుంచి ప్రారంభమైంది, 25 వరకు ముగుస్తుంది. దాంట్లో భాగంగా వివిధ పనులు గ్రామ పంచాయతీలు, మండల స్థాయి మరియు ఉపాధి హామీ నరేగా కింద అదేవిధంగా జిల్లా పరిషత్ అడ్మినిస్ట్రేషన్, మండల పరిషత్ అడ్మినిస్ట్రేషన్ ఏ విధంగా ఉంటుందనేది ఈ సందర్శనలో భాగంగా ఈరోజు మెదక్ డిస్టిక్ చేగుంట మండలంలో ఈ ట్రైనింగ్స్ అందరినీ కూడా తీసుకురావడం జరిగింది. ఇక్కడ చిన్న శివనూరు గ్రామంలో మా ఉదయం నుంచి ఉపాధి హామీలు చేపట్టిన వివిధ పనులు మరియు గ్రామ పంచాయతీలో మెయింటైన్ చేయాల్సిన రికార్డ్స్, ఈజీఎస్లో మెయింటైన్ చేయాల్సిన రికార్డ్స్ అవన్నీ కూడా చూడడం జరిగింది.
అంటే ఉద్దేశం.
వాళ్ళకు పూర్తిగా కొత్తగా వాళ్ళు కాబట్టి వాళ్ళకు ఈ అవగాహన కల్పించడం, వీటి మీద ఎట్లా ఉంటుంది ఏమిటి అనేది అవగాహన కోసం. ఇప్పుడు 53 వచ్చారు ఇక్కడికి. మొత్తం అక్కడ ట్రైనింగ్లో 103 మంది ఉన్నారు. ఇంకొక బ్యాచ్ వేరే యాదాద్రి వెళ్తుంది.